ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు. అయితే ఈరోజు దేవుని కార్యాలు ఎలా ఉంటాయి? దేవుడు మనకి ఇవ్వడం ప్రారంభిస్తే దాన్ని ఆపడము ఎవరి వల్ల కాదు. ఈ లోకమంతయు నిన్ను వెలివేసినను, ఈ లోకమంతయు నిన్ను వేరుగా చూసినను, నిన్ను లోకమంతయు నీ మీద దుర్భాషలాడి నీకు ఎన్నో నాశనకర వచనాలు పలికినను, నీ దేవుని ఎడల నీకున్న విశ్వాసం అది నిన్ను నడిపిస్తుంది. దాని ఎడల నువ్వు నమ్మినట్టయితే నీ దేవుడు నిన్ను సమస్తమును నీకు ఏదైతే విరోధముగా రూపింపబడిందో ప్రతి దాని నుంచి నీకు విడుదల కలుగజేస్తాడని, అలాగే నరులు నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట ఎంతో మేలని దేవుడు మనకి ఎన్నో సందర్భాల్లో చెప్పిన విషయాలు మనం గ్రహిస్తూ ఉంటాం. అయితే దేవుడి కార్యాలు కంటికి కనబడవు, చెవులకు వినబడవు. ఇది మాత్రం సత్యం ప్రియ సహోదరుడా. ఈ రాత్రి కాల సమయంలో మీకు ఏమన్నా ప్రార్థన అవసరతలు ఉంటే మాకు సంప్రదించండి. మీకు ఏమన్నా ఉంటే మాకు సంప్రదించండి. ఆమేన్.